నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా హిడ్మా, మావోయిస్టు నేత, మావోయిస్ట్ అగ్రనేత, మన వాడుక భాషలో అన్నారు. హిడ్మాతో పాటు ఇంకొంతమంది ఎన్కౌంటర్ అనేది జరగడం అనేది ఈ సమాజంలో చాలా అలజడిని సృష్టించింది. అయితే ఈ నేపథ్యాన్ని మీరు కనుక గమనిస్తే కొంతమంది మావోయిస్టులని చంపడమే కరెక్ట్ అని, వీళ్ళు దేశ ద్రోహులని ప్రచారం చేసేటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు. అయితే మరికొంతమంది భగత్ సింగులతోటి వీళ్ళు సమానమని, పీడిత వర్గాలకి వీళ్ళే దేవుళ్ళు అని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రచారం కూడా చేస్తున్నారు. అయితే ఇక్కడ నేను తప్పులు ఒప్పులు ఎంచేటువంటి ప్రయత్నం చేయను, కానీ నిజాలను మాత్రమే మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రేక్షకులు కూడా వీడియోను మొత్తం చూసి మీరే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి వెళితే ఇక్కడ నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఇలాంటి డౌట్స్ నాకే ఉన్నాయా, ఇంకా మరెవరికన్నా ఉన్నాయా అని నేను పరిశోధిస్తే లెజెండరీ డైరెక్టర్ are Narayanamurthy గారు ఒక డౌట్ని వ్యక్తపరిచారు. దీనితో పాటు ఇంకొన్ని డౌట్స్ ఉన్నాయి. నేను నా డౌట్స్ ఏందనేది సూటిగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. వీడియోను చూసినటువంటి ప్రేక్షకులు కూడా మీకు అలాంటి డౌట్సే ఉంటే లేదా ఇంకేమన్నా ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, are Narayanamurthy అన్న లెజెండరీ డైరెక్టర్, ఈయన తులసి చంద్ గారి యొక్క ఇంటర్వ్యూలో ఏం మాట్లాడుతున్నాడో కొద్ది సెకండ్స్ నేను మీకు వినిపిస్తాను, చూడండి.
మోడీ గారిని, అమిత్ షా గారిని మాట్లాడితే మీరు రామా రామ అంటున్నారు, రాముడు అంటున్నారు, రామరాజ్యం అంటున్నారు.
ఓకే,
రాముడు మీకు కాదు, మాకు దేవుడే, మేము హిందూసమే.
వెరీ గుడ్.
కానీ ఒక మాట సార్ నరేంద్ర మోడీ గారు, రామరావణ యుద్ధం జరుగుతున్నప్పుడు రావణాసురుడు అలసిపోతే రాముడు ఏమంటాడు తెలుసా?
ఓకే,
రావణాసురా నువ్వు అలసిపోయావు, వెళ్ళు విశ్రాంతి తీసుకో, రేపు రా యుద్ధం చేద్దాం అంటాడు.
బా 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 బా
That is the battle, that is the war నీతి.
బా, ఏమి యుద్ధనీతి అండి.
ఆ నీతిని మీరు ఎక్కడ పాటించారండి? ఓ పక్కన మీరు విమానాలు బీభత్సంగా మొత్తం హెలికాప్టర్లు, మీకేమి హెలికాప్టర్ నుంచి ఆహారం వస్తుందని వస్తున్న వాళ్ళకి ఏం లేవు, మొత్తం వాళ్ళు దిగ్బంధం చేసేసారు. వాళ్ళు కనీసం మేము లొంగిపోతాం, మేము చర్చలకు వస్తాం, మేము చర్చలు జరపండి, సారీ లొంగిపోతాం కాదు, చర్చలు జరపండి, చర్చలో మేము పాల్గొంటాం అని వాళ్ళు విజ్ఞప్తి చేస్తే వాళ్ళ విజ్ఞప్తి మీరు ఏం మన్నించారు?
చర్చలు జరపండి అంటారు.
బా,
ఏం మన్నించారు? మీరు ఆపరేషన్ కాగారు ఇప్పుడు పెట్టారు, ఓకే, ఈ రకంగా చేశారు. మీరు ఆపరేషన్ సింధూర్ అన్నారు కదా, మరి ఆపరేషన్ సింధూర్ అని పెట్టినప్పుడు మనకి శత్రుదేశం పాకిస్తాన్, మేము మీతో చర్చ జరుపుకుంటాం, ఇప్పుడు వారు ఆపేద్దాం అంటే మీరు వాళ్ళని హానర్ చేశారే, వాళ్ళు గౌరవించారే, పాకిస్తాన్ మీరు గౌరవించారే, శత్రుదేశాన్ని గౌరవించారే, మీరు శాంతిని జరిపారే, యుద్ధం ఆపేశారే.
ఎస్, చేశారు కదా.
అలాంటిది ఈ భూమిపుత్రులు, ఈ భరతమాత బిడ్డలు, ఇక్కడున్న వాళ్ళు మనం చర్చించుకుందాం అని చెప్పినప్పుడు మీరు హానర్ చేయకుండా ఆపరేషన్ కాగారని పేరు చెప్పి తుదముట్టించాలనుకోవడం చూసారా?
బా
ఇదేమి నీతండి, ఇది ధర్మం కాదు సార్, ఇది కరెక్ట్ కాదు నరేంద్ర మోడీ గారు.
బా బా బా, కరెక్టే కదా ఇది? అన్న అడిగినటువంటి ప్రశ్న కరెక్టే కదా? పాకిస్తాన్కి మనకి నిరంతరమైనటువంటి శత్రువు. కలలో కూడా తట్టి లేపి ప్రతి భారతీయుని మీకు ఏ దేశంతో శత్రుత్వం అంటే పాకిస్తాన్తో శత్రుత్వం అని చెప్తాం. అలాంటి పాకిస్తాన్తో కూడా యుద్ధాలను ఆపి చర్చలు జరుపుతాం. పాకిస్తాన్ టెర్రరిస్టులు ఎవడన్నా పట్టుబడితే జైల్లో కూర్చోబెట్టి ముప్పొద్దులో తిండి పెట్టి దున్నపోతులు మేపినట్టు మేపుతాం. కానీ ఇక్కడ మాత్రం ఈ భూమిపుత్రులు ఈ భూమి మీద పీడిత వర్గాల యొక్క విముక్తి కోసం, సరే వాళ్ళ పందా కరెక్టా కాదనేది పక్కన పెడదాం, విముక్తి కోసం పోరాడుతున్నటువంటి అన్నలతో మాత్రం చర్చలు జరపకోకుండా లొంగిపోవడానికి వచ్చిన వాళ్ళ వల్ల కూడా ఫేక్ ఎన్కౌంటర్లు చేయడం అనేది ఎంతవరకు న్యాయము? అంటే వీళ్ళు భారతదేశం కోసం ఇలాంటి ఆపరేషన్ కగార్ లాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారా? భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల కోసం తీసుకుంటున్నారా? లేదా వీళ్ళ వ్యక్తిగత ఇమేజ్ని పెంచుకోవడం కోసం, వీళ్ళ అక్రమ ఆస్తులని కాపాడుకోవడం కోసం ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారా? సమాధానం చెప్పాలి ప్రజలకి. Straight question. Pakistan వాళ్ళతో చర్చలు, పాకిస్తాన్ టెర్రరిస్టులు పట్టుబడితే ఎన్కౌంటర్ చేసినటువంటి దాఖలాలు చాలా తక్కువ. కోర్టులకి రిమాండ్లకు తిప్పుతారు, జైల్లో పెడతారు, ముప్పొద్దులా తిండి పెడతారు. కానీ ఇక్కడ లొంగిపోవడానికి, ఈ సమాజంలో మేము కలిసిపోవడానికి వస్తున్నామన్నటువంటి అన్నలని మావోయిస్టులను మాత్రం నిట్ట నిలువున కాల్చి చంపుతారా? ఇదేమి న్యాయం? ఇదెక్కడి ధర్మం? అంటే పాకిస్తాన్ టెర్రరిస్టుల కన్నా వీళ్ళ దృష్టిలో విలువ ఉంది కానీ, పాకిస్తాన్ టెర్రరిస్టుల మీద వీళ్ళకి ప్రేమ ఉంది కానీ, ఈ భారతదేశంలో పుట్టినటువంటి పీడిత వర్గాలకు సంబంధించినటువంటి ఈ భూమి పుత్రుల పైన వీళ్ళకి ప్రేమ లేకపోగా ప్రాణాలు కనిపిస్తే ప్రాణాలు తీసేయాలి, కనిపిస్తే కాల్చి చంపాలి, చిత్రహింసలు పెట్టాలి అనేంత ద్వేషం ఎందుకు పెరిగిపోయిందో నాకైతే అర్థం కాదు. ఇంకేమంటున్నాడో చూద్దాం నారాయణమూర్తి అన్న.
ప్లీజ్, అందుకని ఇప్పటికైనా ఈ ఆపరేషన్ కాగార్ లాంటి ఆపేసి మీరు సంపాదించిన నక్సలైట్ని కదండి, సారీ, సంపాదించిన రాపిడిని, తోపిడిని, పీడని ఆశలు చంపండి సార్.
ఎస్ రైట్, ఎస్,
రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయండి సార్.
అది అది Yes, బా బా బా,
ఆదివాసీల హక్కులు కాపాడండి sir. My humble request sir. అప్పుడు ఏ మూమెంట్లు ఉండవు సార్. ప్లీజ్.
ఎంత అద్భుతమైనటువంటి మాట, ఎంత అద్భుతమైనటువంటి మాట. చంపాల్సింది హిడ్మాని కాదు, చంపాల్సింది అన్నలను కాదు, చంపాల్సింది మావోయిస్టులు కాదు. మావోయిస్టులు ఏ సిద్ధాంతం కోసమైతే పనిచేస్తున్నారో ఆ సిద్ధాంతాన్ని నెరవేర్చి చూపించండి. దోపిడీని అరికట్టండి, పీడనాన్ని అరికట్టండి. అది అరికట్టినప్పుడు, రాజ్యాంగాన్ని 100% ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఎవరు గన్నులు పట్టుకోవాల్సినటువంటి అవసరం అనేది రాదు, ఉండదు. ఇది ఒక డౌట్.
ఇక రెండవది అతి ప్రధానమైనటువంటి డౌట్ నాకేందయ్యా అంటే, ఓకే, అన్నల వల్ల మావోయిస్టుల వల్ల పీడిత వర్గాలకి న్యాయం జరుగుతుంది, వీళ్ళు లేకపోతే పెత్తందారులు మరీ పెట్టరేగిపోతారనేది ఒక భావన బలంగా ఉంది. 99% ఎవరైతే పేద వర్గాలు ఉన్నారో ఆ పేద వర్గాల్లో కానీ పీడిత వర్గాల్లో కానీ ఇది బలంగా ఉంది. అదేవిధంగా ఈ రోజున మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. ఓకే, దీన్ని పక్కన పెడదాం. కానీ మీరు గమనించండి, ఈ భారతదేశంలో లక్షల కోట్ల రూపాయలు అవినీతులు చేసినటువంటి రాజకీయ నాయకులు కానీ, లక్షల కోట్ల రూపాయల అవినీతి చేసి ఈ భారతదేశాలను వదిలిపెట్టి విదేశాల్లో ఈ రోజున సుఖంగా బతుకుతున్నటువంటి, సుఖంగా 100 మంది ఆడవాళ్లతోటి కులుకుతున్నటువంటి ఆ వ్యాపారవేత్తలను కానీ రాజకీయ నాయకులను కానీ ఇండియా వచ్చినప్పుడు ఎందుకు ఎన్కౌంటర్ చేయరు? అంటే ప్రజల సొమ్ములని, ప్రజల ఆస్తులని, ఈ భారతదేశాన్ని దోపిడీ చేసుకున్నటువంటి ఆ దోపిడీ దొంగలు ఎదురు పడినప్పుడేమో వాళ్ళను వదిలేస్తారు, లేదా రిమాండ్లో పెడతారు. కొద్ది రోజులు రిమాండ్లో పెట్టి బెయిల్ ఇచ్చి మళ్ళా చక్కగా మీరే అత్తారింటికి పంపించినట్టు పక్క దేశాలకు పంపిస్తారు, పక్క దేశాలు దాటేస్తారు. వాళ్ళని ఎందుకు ఎన్కౌంటర్ చేయరు? ఒక్క రూపాయి సంపాదించుకోకుండా ఈ రోజున హిడ్మా గారిని, వాళ్ళ ఇంటిని, వాళ్ళ తల్లిని చూస్తే అసలు ఎలా తీసుకుంటారండి ఇలా నిర్ణయాలు? నాకు అర్థం కాదు. అసలు ఇలాంటి ఇంత ఇంత త్యాగపూరితమైనటువంటి నిర్ణయాలు, పుట్టిన ఇల్లుని, కన్న తల్లిని, తండ్రిని, తోబుట్టువులని, ఆ గ్రామాలని, వీరుంటున్నటువంటి ఆ నివాసాలను వదిలేసి అడవుల్లోకి వెళ్ళి రాత్రుల్లో అడవుల్లో పనుకుంటూ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియకోకుండా, ఎటు నుంచి ఏ మృగం వస్తుందో తెలియకోకుండా, ఎటు నుంచి ఏ చీమ ఏ పాము వస్తుందో, ఏ తేలు కాటేస్తుందో తెలియకోకుండా ఆ అడవుల్లో ఆ రాత్రులు ఎలా గడుపుతారండి, ఎలా ఉంటారండి? అసలు ఆ త్యాగపూరితమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడమే అసలు అది నాకు ఇప్పటికి కూడా నా మనసుకి మైండ్కి రెండిటికి అందటం లేదు. అసలు ఎలా నిర్ణయాన్ని తీసుకుంటారో, అంత భయంకరమైనటువంటి ఆ నిర్ణయాన్ని ఎలా తీసుకొని ఈ సమాజాన్ని వదిలిపెట్టి అడవులకే జీవితాన్ని అంకితం చేసి ఆ తుపాకీ గొట్టాన్ని పట్టుకొని నిర్జీవంగా మారి ఉన్నటువంటి ఎవరైతే పీడిత వర్గాలు ఉన్నారో ఆ పీడిత వర్గాల్లో జీవం పోయడం కోసం నీ ఒంటిలో ఉన్నటువంటి జీవాన్ని గాలిలో కలిపేసుకోవడానికి కూడా సిద్ధపడి ఆ అడవుల్లో సంచరించేటువంటి ఆ నిర్ణయాన్ని మీరు ఎలా తీసుకుంటారో నాకు ఇప్పటికీ అంతుపట్టనటువంటి అంశం. చూడండి, హిడ్మా యొక్క నేపథ్యాన్ని కానీ, హిడ్మా కుటుంబ పరిస్థితి కానీ, వాళ్ళ ఆస్తులను కానీ చూడండి. ఒక్క రూపాయి కూడా సంపాదించుకున్నటువంటి ఆ వ్యక్తి మరణానికి ఈ భారతదేశంలో ప్రజలు కదిలినటువంటి విధానాన్ని చూడండి. పీడిత వర్గాల ప్రజలు అతని పట్ల ఉన్నటువంటి అంకిత భావాన్ని ఒకసారి గమనించండి. అయితే నేను గన్నులు పట్టుకోండి, మావోయిస్టులుగా మారండి, అడవులకు వెళ్ళండి అని నేను చెప్పను. యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ అంబేద్కర్ గారిని గౌరవించేటువంటి వ్యక్తిగా, ఆయన వారసులుగా, అంబేద్కర్ గారి రాజ్యాంగం మీద నమ్మకం ఉన్నటువంటి వ్యక్తులుగా ఖచ్చితంగా ప్రజల మధ్యలో ఉండి ప్రజలను చైతన్యం చేసి, ఓటు చైతన్యం చేసి అధికార వర్గాలకు దగ్గర చేయాలి, అధికారాన్ని ఈ పీడిత వర్గాలకి అందిపుచ్చుకునే విధంగా చేయాలనేటువంటి ఆలోచనలో ఉండేటువంటి వ్యక్తిగా నేనైతే ఒకటే చెప్తా, ఎవరైతే కమ్యూనిస్టులు లేదా మావోయిస్టులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రజా జీవితంలోకి వచ్చి ప్రజా పోరాటంలో ప్రజల్లో మార్పు తీసుకురావాలని నేనైతే విజ్ఞప్తి చేస్తాను. కానీ మార్పు తీసుకురావడానికి వస్తున్నటువంటి వాళ్ళను కూడా, లొంగిపోవడానికి వస్తున్నటువంటి వాళ్ళను కూడా ఫేక్ ఎన్కౌంటర్లు చేయడం అనేది మహాపాపము, మహాపాపం. మీరు అది దేశభక్తి అని నిరూపించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారేమో, అది ముమ్మాటికి దేశభక్తి కాదు. మీరు నిజంగా నిజంగా నిజాయితీగా ఎవరైతే మావోయిస్టులు ఉన్నారో వాళ్ళందరినీ మార్చి ఈ సమాజంలో కలపాలి, ఈ సమాజంలో ముందుకెళ్లే విధంగా చెయ్యాలి అనుకున్నప్పుడు లొంగుబాటుకు వచ్చినటువంటి వాళ్ళని ఎలా కాలుస్తారండి? నిరాయుధులైనటువంటి వాళ్ళని పట్టుకొని చిత్రహింసలు చేసి కాల్చి చంపడం అనేది అది దేశం మీద ప్రేమ కాదు, అది దేశ ద్రోహం అవుతుంది. వాళ్ళు పట్టినటువంటి గన్ను వెనక అనేక కళ్ళల్లో నుంచి వచ్చినటువంటి కన్నీళ్లు ఉంటాయి. వాళ్ళు పట్టినటువంటి ఆ గన్ను వెనక ఈ భారతదేశంలో ఉన్నటువంటి పీడిత ప్రజల యొక్క జీవితాల్లో ఉన్నటువంటి కన్నీళ్లు ఉంటాయి. వాళ్ళ పట్టినటువంటి గన్ను వెనక ఈ దేశంలో చిత్రమైపోయినటువంటి పేద వర్గాలకు సంబంధించినటువంటి చరిత్రలు ఉంటాయి. అందుకు పట్టారు వాళ్ళు. ఏం కానీ వాళ్ళేమి వాళ్ళ సరదాల కోసం పట్టలా గన్ను, విలాసవంతమైనటువంటి జీవితాలను గడపలా, ఈ దేశాలను దోసుకోవాలా వాళ్ళు. దోపిడీకి గురైనటువంటి వర్గాల పక్షాన కటికి చీకటిలో, కారు చీకటిలో, కారు అరణ్యాలలోకి వెళ్ళి అరణ్య రోదన వినిపిస్తూ ఈ ప్రజల్లో జీవం నింపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు లొంగుబాటుకు వచ్చినప్పుడు గౌరవంగా వాళ్ళని స్వీకరించి వాళ్ళని ఈ సమాజంలో కలిపేటువంటి ప్రయత్నం చేయండి. పాకిస్తాన్కు సంబంధించినటువంటి వ్యక్తులనేమో ఎన్కౌంటర్లు చేయకోకుండా వాళ్ళను జైల్లో పెడుతున్నారు. మనకు బద్ధశత్రువులైనటువంటి పాకిస్తాన్కు సంబంధించినటువంటి వాళ్ళ మీద యుద్ధాలు నాపి చర్చలు జరుపుతున్నారు. కానీ ఈ భూమిపుత్రుల మీద ఆపరేషన్ కగారు పేరుతోటి నిప్పుడు వర్షాన్ని కురిపించడం, బుల్లెట్ల వర్షాన్ని కురిపించడం, ప్రాణాలను తీయడం, శవాలను కూడా కొన్నిటిని ఇవ్వకోకుండా మీరే దహన సంస్కారాలు చేయడము, తగలబెట్టేయడం అంటే అంతకన్నా పాపం ఇంకొకటి లేదని ఒక్కసారి ప్రభుత్వాలు నరేంద్ర మోడీ గారైనా అమిత్ షా గారైనా ఆలోచించుకోవాలని, ఆలోచించుకొని ఏదైతే వాళ్ళు పోరాటం చేస్తున్నారో ఆ పోరాటం చేసేటువంటి అంశాలను కనుక మీరు పరిష్కరిస్తే ఖచ్చితంగా ఆటోమేటిక్గా సమస్య పరిష్కారం అవుతుందని ఆ దిశగా మీరు ఆలోచించాలని, రెండవదిగా ప్రధానంగా కనీసం పాకిస్తాన్ టెర్రరిస్టుల మీద చూపించినటువంటి ప్రేమలో ఈసమెత్తైనా వీళ్ళ మీద చూపించి లొంగుబాటుకు వచ్చినటువంటి మావోయిస్టుల్ని లొంగిపోనివ్వండి, వాళ్ళని ఎన్కౌంటర్లు చేయకోకుండా ఉంటే ఇంకా మరింత పెరుగుతారు లొంగుబాటుకు వచ్చేటువంటి వాళ్ళు. మీరు అలా కాకోకుండా లొంగిపోవడానికి వచ్చినటువంటి వ్యక్తుల్ని మీరు కనుక ఎన్కౌంటర్ల పేరుతో చంపేస్తూ ఉంటే పాత కక్షలు పెట్టుకొని లొంగిపోవడానికి సిద్ధంగా రారు, వాళ్ళు ఇంకా ప్రతిఘటించడానికి ముందుకు వస్తారనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోవాలని, పేజీల పేజీలకు ఆరాలు తీసి ఎవరిది తప్పులు ఒప్పులు ఎంచేటువంటి పరిస్థితులు లేవు కాబట్టి అన్నల యొక్క జీవితాలు కానీ వాళ్ళ జీవితాలను జడ్జిమెంట్ చేసేటువంటి స్థాయి నాది కాదు. కాబట్టి నాకున్నటువంటి అనుమానాలను మీ ముందు వ్యక్తపరిచాను. 100కి 100% నిజాలే చెప్పానని నేను భావిస్తున్నాను. కాబట్టి మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే మాట్లాడుతుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.